మీరు కూడా ఛాలెంజ్ చేశారు అన్నమాట అక్కడ పద్మనాభ పద్మ ముద్రగడ పద్మనాభ.
ఆయన ఆయన రెడ్డి అయిపోయాడండి. ఆయన ఆయన రెడ్డి ఇప్పుడు. ఇంకా ఆయన ఎవరు, పద్మ పద్మావతి రెడ్డి, పద్మనాభ రెడ్డి కూడా పద్మావతి రెడ్డి ఆయన. నేనైతే పద్మావతే అంటాను, నేను పద్మనాభం అని కూడా.
ఎందుకు మీరు అట్లా జెండర్ కూడా మార్చేస్తారు?
ఏంటండి ఆయనే అన్నాడు, అది ఆయనే కదా చెప్పాడు.
పద్మనాభ రెడ్డి
పద్మనాభ రెడ్డి పోనీ ఓన్లండి, పోనీ పద్మనాభ రెడ్డే పోనీ.
ఇప్పుడు గెజెట్కి దరఖాస్తు కూడా చేసుకున్నానని చెప్పారు కదా మొన్న.
అంటే ఆయన పాపం అందరి దగ్గర అలా రాయపోతే ఆయన్ని వీళ్ళు వచ్చి అక్కడ ఎగదేవి చేస్తారు. ఆయనకైనా సెల్ఫ్గా నేను మా పెట్టుకున్నాను అప్లికేషన్ అని చూపిస్తున్నాడు, అంత తప్పే లేదు.
అంటే జనం కూడా డిసైడ్ అయిపోయి మీరు పేరు మార్చుకోవడం రెడీగా ఉండండి.
ఎందుకు నామకరణం కూడా చేశారు, మనం చూడలేదు.
అవును, మామూలు చేశారా వీళ్ళు
నామకరణం ఫోటో పెట్టి పువ్వులు స్వీట్లు అన్నీ పెట్టి నామకరణ మహోత్సవం పద్మనాభ రెడ్డి అని నామకరణం చేసి అది సోషల్ మీడియాలో వదిలిపెట్టారు, అన్నీ చేస్తారు, ఆల్రెడీ అయిపోయింది అదంతా చేశారు. ఈయన మార్చుకోపోయినా జనాలు ఇంకా ఇంకా లైఫ్ లాంగ్ ఆయన అలాగే పిలుస్తారు.
అదే అంటే ఆయన ఇప్పుడు దాకా ఆయన సంపాదించుకున్న ఏదైతే ఒక పేరైతే ఉంది ఆయనకి మొత్తం అంతా కూడా ఏదట.
అంతా ఎందుకు ఆయన ఎవరు లాస్ట్ మినిట్లో బాగా ట్రోల్ అయ్యాడు రాజేష్,
అవును,
ఆయన పరిస్థితి ఏంటండి ఈరోజు?
కరెక్ట్, మహాసేన రాజేష్.
టీడీపీలో పోస్ట్ టీడీపీలో ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇస్తున్నారు అన్నప్పుడు అందరూ వ్యతిరేకించాం, హిందుత్వవాదులు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఆయన సంగతి ఏంటి, ఒకప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు ఘోరంగా ఉన్నాయి. ఒక దళితుడు అవ్వచ్చండి, కావద్దని కాదు, కానీ ఆయన ఎలాంటి వ్యాఖ్యలు చేశాడంటే అగ్రకులాల అమ్మాయిలు తీసుకురండి, ఇన్ని డబ్బులు ఇస్తాం, ఇన్ని లక్షలు ఇస్తాం, అట్లాంటివన్నీ ఉన్నాయి వీడియోలు, చాలా చాలా రకాలు ఉన్నాయి. ఆయనకి స్టెబిలిటీ లేకుండా మాట్లాడిన మాటలు చాలామందితో ఫైట్ చేసినప్పుడు ఆయన వెనక నిజంగా దళితులు నిలబడ్డారు, మేము చేయిస్తామని. బట్ ఆయన అది నిలబెట్టుకోలేకపోయాడు. ఏమైంది, ఈరోజు అక్కడి నుంచి వచ్చాడు, ఇందులో ఉన్నాడు, ఉండి నేను ఓపెన్గా నేను ఇండిపెండెంట్గా వేస్తా అన్నాడు. ఇండిపెండెంట్ నుంచి మళ్ళీ వచ్చి మళ్ళా జగన్ గారి పంచలో చేరాడు.
అవును
ఇప్పుడు ఏమైంది, నువ్వు టీడీపీలోనే ఆ రోజు ఉండుంటే పోన్లే నాకు ఎమ్మెల్యే పోతే పోయిందని అక్కడే ఉండి ఏం మాట్లాడకుండా నీ ఇగోకు పోకుండా ఉంటే ఈరోజు ఒక మంచి పొజిషన్ వస్తుందా నీకు? నామినేటెడ్ ఏదైనా ఎమ్మెల్యే తీసేసిన నామినేట్ ఇచ్చేవారుగా నీకు, లేకపోతే మీ వాళ్ళు ఒప్పుకోరుగా, గట్టిగా అడిగేవారుగా.
అవును. సో అది పోయి ఇది పోయినట్టు అయిపోయింది.
స్వయంకృతాపరాధంతో ఎరక్కొట్టుకొని మన జీవితాన్ని మనమే చింపుకొని డస్ట్బిన్లో వేసుకోవడం అంటే ఏంటంటే ఆయన్ని చూసి నేర్చుకోవచ్చు. అంటే చెప్తున్నాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క గుణపాఠం నేర్పింది ఈ ఎలక్షన్. ఈ ఎలక్షన్లో ఎంతమందికి ఎన్ని గుణపాఠాలు అయ్యాయో అన్ని రకాలుగా నన్ను ట్రోల్ చేశారు భయంకరంగా. కానీ నేను మాట్లాడినప్పుడు ఎవ్వరూ కూడా కొన్ని విషయాలు, నేను టీడీపీ వాళ్ళు కూడా చాలామంది నన్ను ట్రోల్ చేయాలిగా ఎన్టీఆర్ గారి విషయంలో అన్నారు, వాళ్ళు కూడా అన్నారు. బట్ వాళ్ళకి అర్థమయ్యేటప్పుడు అర్థమవుతుందని నేను వదిలేశాను. నన్ను వాళ్ళు కూడా ట్రోల్ చేశారు, ఓన్లీ వైసీపీ చేశారు కదా, టీడీపీ కూడా ట్రోల్ చేశారు. ఎప్పుడంటే ఈ విగ్రహం విషయం నేను ఫైట్ చేసినప్పుడు చాలా గట్టిగా ట్రోల్ చేశారు. చేసి ఎన్టీఆర్ నన్ను స్థాయి, నేను ఎన్టీఆర్ గారిని అనలేదు, నేను ఒక్క మాట కూడా. నేను రాజకీయ నాయకులను ఎవరినైనా ఎవరైనా విమర్శించవచ్చు. ఆయన చనిపోయిన తర్వాత ఆయనకి ఎందుకు ఈ విమర్శలు తెస్తున్నారు మీరు? అప్పుడు ఆ విగ్రహం పెట్టకపోతే ఏమొచ్చింది? ఆయనకి తెలుగు పంచి కట్టుకున్న విగ్రహం అంత పెద్దది పెట్టుకో, మూడు వందల అడుగులు పెట్టుకో, ఎవరు వద్దన్నారు? వద్దన్నారు కదా. అది పబ్లిక్ ప్లేస్లో నీ ప్లేస్లో పెట్టుకో. ఎన్టీఆర్ గారు మా మా ఖమ్మంలో ఎక్కువ తెలుగుదేశం ప్రభావం ఉంటుంది. సో అక్కడ ఓట్లు ఓట్ల కోసం అతను చేసిన ప్లాన్కి ఇక్కడ యాదవ సంఘాలన్నీ నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నాయి. మేము అందరం కలిసి ఫైట్ చేసాం.
ఓకే.
సో మేము ఓట్ల కోసం మాట్లాడాం, ఆయన ఆయన నటన కోసం మాట్లాడలే. ప్రభాస్ గారు రాముడు మొన్న, రేపొద్దున ప్రభాస్ గారిని పెడతారు. ఇప్పుడు భక్త కన్నప్ప మా విష్ణు గారు చేస్తారు, ఆయన భక్త కన్నప్ప గెటప్ ఆయన వేసేస్తారు. మంజునాథులో శివుడు ఆయన మన చిరంజీవి గారు వేస్తారు. గోపాల గోపాల కృష్ణుడు వేషం మరి ఈయన కూడా వేశారు.
పవన్ కళ్యాణ్.
మరి ఎంతమంది వేషాలు వేస్తే రమ్యకృష్ణ గారు అమ్మవారు, కేఆర్ విజయ గారు అమ్మవారు, కరాటే కళ్యాణ్ ఒక అమ్మవారు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొక అమ్మవారు అలా వేసేస్తారా? నేను కూడా వేశాను మరి వేషం, అమ్మవారి వేషం అంటే చెప్తున్నాను. అలా పెట్టేసుకుంటే ఎంతమంది మరి దేవుళ్ళు అంటే వాటికి సపరేట్ ఏం లేదా? మనమే దేవుళ్ళు అయినప్పుడు మరి దేవుళ్ళు అనడం ఎందుకు? సో నేను నా ఫైట్ వేరే ఉండింది, అది అర్థం కాలేదు జనాలకి.
ఓకే.
అర్థమయ్యే సమయానికి కొంత కామ్ అయిపోయారు. సో అది వదిలేయండి. అది గవర్నమెంట్ నుంచి కోర్టు నుంచి వచ్చేసరికి చాలా వరకు భగవంతుడు ఉన్నాడు నా పక్షాన అని కోర్టు నిరూపించింది. అంటే నేను నిజం మాట్లాడుతున్నాను, నేనేమి నేను తెచ్చిపెట్టుకున్నాను, నేను వాదనలో అర్థం లేని వాదన కాదు అన్నది. సో వీళ్ళు ట్రోలింగ్ ఆల్ ట్రోలింగ్, అప్పుడు వీళ్ళు వచ్చారు నాకు సపోర్టు, నన్ను అన్నవాళ్ళు, ఎందుకంటే పడను ఇవి కదా.
ఓకే.
సో అప్పుడు నేను అప్పుడు కూడా చెల్లించలేదు. ఏమైనా నా స్టాండ్ నాదే, తప్పు ఒప్పు నేను తీసుకున్న స్టాండ్ అలాగే ఉంటా, నా అలాగే ఉన్నాను, ఏం మారలేదు ఎక్కడ.
ఓకే.
సో అదే కదా ఇప్పుడు జనాలకి అందరికీ అర్థమైంది, ఈవిడ అన్నదంటే నిజంగా ఏదైనా ఉంటేనే అంటది. ఇప్పుడు నన్ను ఎందుకు వచ్చి అడుగుతారు ఇంటర్వ్యూ ఎవరైనా వచ్చి, ఈవిడ ఏదైనా ఉన్నట్టు మీరు చెప్పారు ఫస్ట్ ఇంట్రడక్షన్, నేనేం అబద్ధాలు చెప్పను, నిజం నేనేమి దానివల్ల నాకేం రాదు. నచ్చిన వాళ్ళకి నా కింద ట్రోలింగ్ ట్రోలింగ్ చేసేవారు, కామెంట్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఆ కామెంట్ వల్ల నాకేం రూపాయి పైసా నాకేం కలిసి వచ్చేది లేదు, నష్టపోయేది లేదు. ఇంకోటి ఎవరో ఏదో చేస్తారని మనం ఎప్పుడేం చేయము. మీకు ఇంటర్వ్యూ మీరు ఇంటర్వ్యూలో నాకేం ఇప్పుడు కోటి రూపాయలు ఇయ్యరు, ఇంటర్వ్యూ ఇవ్వకపోయినా నాకేం డబ్బులు రాకుండా చెప్తున్నాను.
మీరు అలాగే ఉంటారు అంతే. అదే
నేను కదా తినాల్సింది, నేను కదా సంపాదించుకోవాల్సింది, నేను కదా ఏదైనా అనుభవించాల్సింది. కాకపోతే ఏంటంటే నెగిటివ్ ట్రోల్స్ చేసినప్పుడు కొంచెం మనసు చివుక్కుమని బాధపడతారు అందరిలాగే. అయ్యో మన సమాజం కోసం ఆలో పవన్ కళ్యాణ్ గారు అలాగే ఆలోచించి ఆలోచించి ఇప్పుడు మాటలు పడి మాటలు పడి రాజు అయ్యాడు అని చెప్తున్నాను. ఈరోజు కళ్యాణి బాట పడినా ఒకరోజు నేనేంటో నిరూపించుకుంటానని ధైర్యంతో నేను ఉన్నాను ఇప్పుడు కూడా. ఒక రోజుకి నాకంటూ ఒకరోజు ప్రతి ఒక్క అంటారు కదా, ప్రతి ఒక్కొక్క రోజు వస్తుంది అంటారు.
వస్తుంది.
అలాగే నన్ను అనుకుంటాను నేనే పోను అనుకోండి, లేదా జనాలు అనుకుంటా సామెత చెప్పాను అనుకోండి, నా రోజు నాకు వస్తుంది అంతే కదా. ప్రతి ఒక్కళ్ళు నన్ను అన్న వాళ్ళందరూ ఇప్పటికే అర్థమైన వాళ్ళు ఉన్నారు. నా నా ఫ్రెండ్ సర్కిల్లో అయితే నేను ఏంటో తెలుసు.
అదే
నాకు ఫ్రెండ్సే ఉండరు, నాకు పబ్బులు పార్టీలు ఇవన్నీ తెలియవు కాబట్టి నాకు ఫ్రెండ్స్ ఉండరు. నేను ఎప్పుడు చాలా తక్కువ ఫ్రెండ్స్. నీ ఫ్రెండ్స్ ఎవరో చెప్తే నువ్వేంటో చెప్తానంటారు, ఒక సేయింగ్ జనరల్గా అంతే కదా. జనరల్గా ఎవరైనా మన మనతో ఉండే
అంటే చాలామంది ఆర్టిస్టులకి పబ్లిక్ వెళ్తారంటారు, మీకెందుకు?
నాకు అలవాట్లేదు సార్. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. నేను ఓపెన్గా చెప్తున్నా, నా ఫోన్ కావాలని మీకు ఇచ్చేస్తా, ప్రతిదీ నా అసలు నా వాట్సాప్ మీరు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు లైవ్లో. నా ఫోన్ తెప్పించమ్మా, అసలు నేను ఓపెన్ చేయకుండా ఉంటుంది వాట్సాప్, నేను ఏది చూడను. యజ్ఞమూర్తి గారిని పేరు రాసుకున్నా, మీ నెంబర్ చివరి నెంబర్ గుర్తుపెట్టుకున్నా, మీది ఏదైనా కనిపించుకున్నా లేదో పెట్టుంటారు, అవసరం ఇంపార్టెంట్ అయి ఉంటుంది అని అప్పుడు చూస్తాను.
ఓకే.
దానికి రిప్లై ఇవ్వాల్సి ఇస్తా, లేకపోతే అసలు నేను చూడను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మ్యాక్సిమం చూడను. నేను ఏదైనా యూట్యూబ్ చూస్తా చూస్తాను యూట్యూబ్లో ఏం ట్రోలింగ్స్ అవుతున్నాయి, మన మీద ఏమైనా పెట్టుంటారు కదా ఎవరో ఒకరు, అప్పుడప్పుడు చూసుకుంటాను, లేకపోతే ఎవరైనా నాకు పంపిస్తారు, లేకపోతే హరికథలు, లేకపోతే నేను ఏం చేయాలి నెక్స్ట్ ఏ నేను రాస్తుంటాను కూడా. అంటే చెప్తున్నాను నేను అసలు మీరు నా నాకున్నని ఏది నేను ఇందులోనే ఉండనండి, పబ్బులు అవన్నీ అస్సలు. ఇదిగోండి మీ గ్రీన్లో ఉంది చూడండి, ఒక్కటన్నా ఓపెన్ ఒక్కటన్నా ఓపెన్ చేసిందా?
ఇటు ఇటు కెమెరా అన్నీ గ్రీనే కనపడుతున్నాయి.
ఎక్కడైనా ఓపెన్ ఉన్నాయా? నేను చెప్పింది కాదండి, నేనేమైనా అబద్ధం చెప్తున్నానా?
చిన్నగా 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 స్లో, కొంచెం స్లోగా
నేను
పైకి పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి, పైనుంచి రండి.
పైనుంచి ఒక నిమిషం,
చాలా చాలా కిందకు వచ్చేసింది.
ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు.
అవును, అన్నీ గ్రీనే కనపడుతున్నాయి మొత్తం అంతా.
మీరు ఎంత దూరమైనా వెళ్ళండి, మీకు మ్యాక్సిమం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఏదైనా గ్రూప్స్లో ఉంటే గ్రూప్స్ మాత్రం ఓపెన్ చేస్తే కనిపిస్తుంది ఏమైనా ఉన్నాయేమో అని.
అదే
అన్నీ ఆల్మోస్ట్ నేను ఏది ఓపెన్ చేయను, చూడను. మిస్
మరి మీకు సమాచారం ఎట్లా తెలుస్తుంది? ఏమో ఎవరో మీకు సమాచారం.
ఏదో ఒకటి వస్తుందండి, మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎవరో ఒకరు చెప్పేస్తుంటారు. నేను ఫేస్బుక్లో యాక్టివ్గా ఉంటాను కదా, తెలిసిపోతుంది, అక్కడ వచ్చేస్తుంటాయి నాకు, ఫేస్బుక్లో యాక్టివ్గా ఉంటాను.
ఓకే.
సో నేను చెప్తున్నా, నేను అంత క్లియర్గా ఉంటాను. నాకు మీరు నా
మరి ఇప్పుడు దీని గురించి ఏమంటారు? హేమ గురించి ఏమంటారు?
అంటే యాక్చువల్గా మా అధ్యక్షులు వాళ్ళు చెప్పేశారు మేము తప్పంటే
అంటే నిన్న అంతా కూడా మీకు చూస్తే న్యూస్ అంతా కూడా వాళ్ళ మా వాట్సాప్ గ్రూపుల్లో విష్ణు గారు ఈ విషయం అడిగారు మా సభ్యుల్ని, ఏం చేద్దాం సస్పెండ్.
ఎగ్జిక్యూటివ్ కమిటీ మాది ఉంది కదండి, మేము ఎలక్టెడ్ బాడీ, ఇప్పుడు మేము కేడర్లో మేము కూడా ఉన్నాం అందులో. సో నేను మా ఫ మొత్తం అందరినీ ఎప్పుడు ఏదున్నా ఓటింగ్ ఉంటుంది, లేకపోతే మాట్లాడుకుంటాం. ఒకవేళ మీటింగ్లో కూర్చున్నాం అనుకోండి, మీటింగ్ ఉందనుకోండి, మా అందరికీ ఈసీ మీటింగ్ ఉంటుంది. ఈసీ మీటింగ్ పెడితే ఈసీ మీటింగ్లో డైరెక్ట్ అడుగుతారు. అడిగినప్పుడు మెజారిటీ అక్కడే చెప్పేస్తాం, ఎస్ are no, లేకపోతే ఇది మాకు ఇది అభ్యంతరం అని అందరూ ఎలాగ అసెంబ్లీ ఎలా కొట్టుకుంటారు అలాగే మాట్లాడుకుంటాం మేము కూడా.
ఓకే.
సో నో అనే వాళ్ళు ఉంటారు, ఎస్ అనే వాళ్ళు ఉంటారు. ఎస్ అంటే ఎందుకు, నో అంటే ఎందుకు, దానికి వివరణ ఇచ్చి చెప్పేస్తాం. చెప్పిన తర్వాత ఓకే అంటే రైస్ చేస్తాం, హ్యాండ్స్ అన్ని కౌంట్ చేసి మెజారిటీ ఇచ్చేస్తారు, అయిపోయింది. ఇప్పుడు మీటింగ్ పెట్టుకోవడానికి ఆయన సినిమాలో బిజీగా ఉన్నారు, మాకు పెళ్ళి అందరు కుదరదు కాబట్టి మామూలుగా గ్రూప్లో అడుగుతారు.
ఇప్పుడు మెజారిటీ ఎక్కువ మంది ఏం చెప్పారు
మెజారిటీ ఆయన నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్తారు జనరల్గా, ఎవరైనా తెలిసిపోతుంది, అందరూ చెప్తారు ఎవరైనా అంతే మెజారిటీ.
అంటే మీకు దాంట్లో తెలిసిపోతుంది కదా.
కానీ అది ఎప్పుడు అనౌన్స్ చేస్తారంటే నిన్న చేశారు అనౌన్స్మెంట్. అంతవరకు నన్ను ఎవరు అడిగినా నాకు తెలియదని మీరు బాలాజీ గారిను విష్ణు గారిని అడగండి. ఎందుకంటే యాక్చువల్గా ఏంటంటే president or vice president జనరల్ సెక్రటరీ చెప్తారు బయటికి. తర్వాత జాయింట్ సెక్రటరీకి జనరల్ సెక్రటరీ ఏమని చెప్పి నువ్వు చెప్పమ్మా అంటే నేను చెప్పాలి. నేను ఎలా చెప్తాను నన్ను అడిగితే నాకు సంబంధం లేదు. ఇంకోటి, మాకు మా గురించి మేము ఎప్పుడు కూడా బయట లోపల ఇంటర్నల్ కానీ బయట కానీ ఏదైనా మేము మాట్లాడకూడదు. మా బైలాస్లో ఉంది. ప్లస్ మేము మాట్లాడితే మాకు షోకాజ్ నోటీస్ వస్తుంది.
ఓకే.
సో నేను మీరు ఏం అడిగినా కూడా నాకు తెలియదని చెప్తారు.
సో ఎవరైతే ఆఫీస్ బేరర్లు ఎవరైతే
ఆఫీస్ బేరర్స్ ఎవరు మాట్లాడకూడదు, మేము ఆఫీస్ బేరర్స్ కాబట్టి మాట్లాడము. సో మాట్లాడకూడదు. మాకు తెలిసింది నన్ను అడిగింది ఆ రోజు అడిగినప్పుడు అందరూ అడిగినట్టుగానే న్యూస్ న్యూస్ ఛానల్స్ వాటిలో యూట్యూబ్లో అడిగినట్టుగా ఆవిడ నిరూపణ అయితే శిక్ష పడుతుంది.
అవును
ఆవిడకి ఎందుకు పెట్టారు ఇప్పుడు అంటే ఆవిడ అబద్ధాలు చెప్పి ఒంట్లో బాగాలేదు అది సిక్ అంటే ఎంక్వైరీకి సహకరించలేదు. సో నీ తప్పు లేనప్పుడు వెళ్ళాలి. ఇప్పుడు నా తప్పు లేదనుకోండి, నేను గట్టిగా నిలబడి ఎస్ నేను చేయలేదని నిలబడతాను. చిన్న చేయకూడదు, తప్పించుకునే ప్రయత్నం చేయకూడదు, ఎక్కడ చేయొద్దు.
తప్పించుకునే ప్రయత్నం చేయము.
చేస్తే దానివల్ల ఇంకో తప్పు చేయాల్సిన వాళ్ళు అవుతాం మనం. ఒక తప్పుకి ఇంకో తప్పు యాడాన్ అవుతుంది కానీ అది ఏం కట్ అయిపోదు అక్కడ, మనం ఏదో అనుకున్నంత ఈజీ కాదు కదా. సో ఆ తప్పు ఆవిడ చేయకుండా ముందు వెళ్ళుంటే ఇంతవరకు రాదేమో, ఆవిడ అరెస్ట్ కూడా అయ్యేవారో లేదో లేకపోతే ఏమయ్యేదో అది మనకు తెలియదు. ఆవిడ ఆవిడ పాత్ర అంటే తేలే వరకు మనం ఏం చెప్పలేం. ఆవిడ దోషిగా
అదే ఆమె రెండు సార్లు నోటీసులు ఇచ్చినా రాకపోవడంతో వాళ్ళు పోలీసులు ఇక్కడికి వచ్చి
వచ్చి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆవిడ వెళ్ళుంటే ఈ పరిస్థితి లేదుగా మనకి. ఆవిడకైనా నిర్దోషిగా ఉండే వచ్చిందంటే ఆవిడ మళ్ళీ వస్తారండి, దోషిగా ఉంటే కంటిన్యూ అవుతుందని ఇచ్చారు అసోసియేషన్.
రిమాండ్ ఇచ్చారంటేనే ప్రాథమికమైనటువంటి ఆధారం ఉంటేనే కదా సాధారణంగా ఇస్తారు.
కానీ అది మనకు తెలియదు సార్ యాక్చువల్గా. ఆమె అందులో
అంటే బ్లడ్ రిపోర్ట్ పాజిటివ్గా వచ్చింది అనేది ఒకటి వచ్చింది కదా, వాళ్ళే ప్రకటించారు కదా.
అది అది యాక్టివ్గా ఆవిడ ఉంటారు కాబట్టి పోనీ ఓకే పాజిటివ్గా వచ్చింది ఏదనుకున్నా, ఆ పాజిటివ్ వచ్చినా ఏమైనా కూడా ఇప్పుడు మనకి ఆవిడ నిర్ధ నిర్ధారణ అయ్యే వరకు కూడా ఆవిడ విక్టిమ్గానే పరిగణిస్తారన్నారు. సరే ఓకే విక్టిమ్గా పరిగణిస్తారు. పరిగణించిన తర్వాత ఈవిడ వెళ్ళి సహకరించాలి కదా. విచారణకు సహకరించకపోతే ఎవరినైనా
అంటే నిన్న ఆమె కూడా నిన్న బయటకు వచ్చిన వీడియోలో నన్ను అర్ధరాత్రి ఎక్కడెక్కడో తిప్పి నా చేత సంతకాలు పెట్టించుకున్నారు అని చెప్పేసి ఆమె
అలా ఉండదండి, అలా ఉండదండి. అంటే ఆవిడ పెట్టనైనా ఏమో మనకు తెలి మనకి పోలీసు వ్యవస్థ వాళ్ళకి తెలిసింది, మనకేం తెలియదు. ఈవిడ చెప్పింది
ఎందుకు ఆమె తప్పు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారని మీరు అనుకుంటున్నారు? మీరైతే నమ్ముతున్నారు ఆమె రేవు పార్టీలో ఉన్నారు అనేది?
ఆవిడే ఒప్పుకుంది కదా, పోనీ ఆవిడంతటా ఆవిడే అలా లేదు.
ఒప్పుకొని చెప్పలేదు ఆమె అసలు.
నిన్న మీరు చూపిన వీడియో చూసారా, అందులో ఏముంది, వెళ్ళాను కేక్ కటింగ్ అయిన తర్వాత వచ్చేసాను అంది, ముందు వెళ్ళలేదు అంది కదా. సో మీకు దీనికి దానికి పొంతనుందా ఎక్కడన్నా?
అదే ఓకే,
ముందు వెళ్ళలేదన్నారు కదా, సేమ్ నేను లేను హైదరాబాద్ కదా కదా.
అసలు లేను నేను హైదరాబాద్లో ఫామ్ హౌస్లో ఉన్నానని
మరి ఇప్పుడు ఆవిడే చెప్పింది మళ్ళీ నిన్న, నేను వెళ్ళాను కేక్ కట్ చేసి వెనక్కి వచ్చాను. సో ఏమైంది మీకు? ఎవరు అబద్ధం చెప్తున్నారు ఇక్కడ, పోలీసులు ఆవిడ?
అదే పోలీ పోలీసులు ఆమె ఫోటో కూడా రిలీజ్ చేశారు కదా అప్పుడే.
ఆవిడెందుకు ఆ ఫోటో ఎందుకు చేయాల్సి వచ్చింది? ముందు చేయని వాళ్ళు ఎందుకు చేశారు?
అదే డ్రెస్
వీడియో చేసి వీడియో చేసి నేను ఇక్కడే ఉన్నాను, మా ఇంట్లో ఉన్నాను, చిల్ అవుతున్నాను అనగానే అమ్మ మా ఎదురుగానే మాకు మోసం చేసి వీడియో రిలీజ్ చేసి మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తే సాక్ష్యాధారాలు మార్చదని ఏంటి నమ్మకం బయటకు వెళ్ళి?
బయటికి వెళ్ళాక సాక్ష్యాధారాలు మారుస్తారని భయం ఉంటుందిగా. సో వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. సో మనం ఆవిడని అనలేము. ఆవిడ ఆవిడ అమాయకత్వంతో ఇప్పటికీ చెప్తున్నా, ఆవిడ నేను ఇక్కడే ఉన్నాను, మీడియాని మేనేజ్ చేద్దాం, మన తెలుగు వాళ్ళందరూ నమ్ముతారు నన్ను. లాస్ట్ టైం కూడా నేను గట్టిగా మాట్లాడాను రాడిసన్ హోటల్ టైంలో, ఇప్పుడు కూడా నేను గట్టిగా మాట్లాడి చెప్తే నమ్ముతారు, మీరు నన్ను నమ్ముతారు కదా, ఇప్పుడే మన వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఆవిడ వీడియో వినండి, అప్పుడు కూడా ఆవిడ పేరు వచ్చింది.
రాడిసన్ హోటల్ ఏంటి?
గట్టిగా వెళ్ళి మీడియా వాళ్ళని అందరినీ గట్టి కడిగేసి నా పేరు ఎట్లా తీస్తారు మీరు, ఇలా చిన్నగా వేసా ఇది అని చెప్పి గట్టిగా పెద్ద మీరు యూట్యూబ్ కొడితే మొత్తం ఆవిడ వీర విహారం కనిపిస్తుంది. సో అలాంటి హేమ గారు ఈరోజు ఎందుకు మాట్లాడట్లేదు, బయటకు వచ్చి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టట్లేదు? నేను సాక్ష్యాధారాలు తెచ్చుకు ఇన్ని రోజులు రావు కదా, వెంటనే వచ్చి చెప్తేనే కదా అదో ఇదో తెలుస్తుంది. చెప్పలేదు కాబట్టి నువ్వు తప్పు ఎక్కడో ఉందనే కదా.
అదే.
సో నాకు ఇన్ఫర్మేషన్ చెప్పిన వాళ్ళు ఏంటంటే ఆవిడ పాపం అమాయకత్వంతోనే.